రేబల్లెలో కుట్టు మిషన్ కేంద్రాన్ని ప్రారంభించిన దుగ్గొండి మండల MRPS అధ్యక్షుడు గూడెపు అమరేందర్. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలోని దుగ్గొండి మండలంలోని రేబల్లె గ్రామ పంచాయతీలో యువ పరివర్తన్ ముంబై వారి సహకారంతో రేబల్లె గ్రామంలోని మహిళలకు జీవనోపాధి కొరకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ తరగతులను నర్సంపేట బ్రాంచ్ ఆధ్వర్యంలో ఈ రోజు అనగా శుక్రవారం నాడు ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దుగ్గొండి మండలం MRPS అధ్యక్షులు గూడెపు అమరేందర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి యువ పరివర్తన్ ఎల్టీసీ రొట్టె సురేష్, మొబిలైజర్ అడ్డ సతీష్, కుట్టు machine trainer G Priyanka, V O president Swaroopa, M R P S అధికార ప్రతినిధి Nallababurao, M R P S vice president M Shiva, M R P S Duggondi ప్రధాన కార్యదర్శి కె కిరణ్, ఎల్టీసీ సురేష్ మాట్లాడుతూ మహిళలకు నలభై ఐదు రోజుల పాటు కుట్టు మిషన్ శిక్షణ తరగతులను ఇవ్వడం జరుగుతుంది. అనంతరం దీనికి సంబంధించిన సర్టిఫికెట్ ఇస్తాం. కొత్తగా కుట్టు మిషన్ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నటకు లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో దుగ్గొండి MRPS మండల అధ్యక్షుడు గూడెపు అమరేందర్ మాట్లాడుతూ మహిళలకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించిన వారికి శుభాకాంక్షలు తెలుపుతూ మహిళలకు అవసరమైన ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి పదిహేను మంది మహిళలు హాజరవ్వడం జరిగింది. హాజరైన మహిళలకు కుట్టు మిషన్కు సంబంధించిన సామాగ్రిని అందజేయడం జరిగింది.
నోట్స్ అన్నీ పెట్టి
ఇవన్నీ
ఒక టేపు, ఒక పెన్ను.
కింద పడ్డది ఒకటి.
ఈ టేపు అక్కడ ఉన్నది అన్న పైన పెట్టు, పైన పెట్టేసి ఒకటి చాలు.
ఇటు చూడుర్రి. టకటక.
ఇంకెవరు రండి. ఓకే
రైట్, తొందర తొందర.
జీ ఓకే.
వన్ సెకండ్లో అయిపోవాలి.
ఇంకెవరు ఇంకా లేరా? ఇక సరే తొందరగా మీరే మరి ఎందరు వచ్చినా కానీ మేడం గారు మళ్ళీ ఇచ్చేస్తారు మీకు కానీ అదే బాబు.
ఏమంటారు?
ఒక ఉపాధి అనేది కల్పించినట్లయితే తప్పకుండా మా గ్రామానికి రావాలని పదే పదే మనకు యువ పరివర్తన వారిని ఈ కాల్ చేసి ఇక్కడ సెంటర్ ఓపెన్ చేయడానికి ప్రధాన కృషి చేసినందుకు అశోక్ అన్నకు ధన్యవాదాలు.
దామరాజు.
తర్వాత.
ఆ, యువ పరివర్తన అనేది చదువుతూ చదువు మధ్యలో ఆపేసిన వాళ్ళ కోసం, అలాగే ఆర్థికంగా వాళ్ళ వంతుగా ముందుకుండడానికి మహిళలకు కానీ యువకులకు కానీ ఆ, వాళ్ళ కుటుంబంలో ఆర్థిక ప- పరిస్థితులను అధిగమించడానికి స్కిల్స్ నేర్పించి వాళ్ళను సొసైటీలో ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టడానికి, వాళ్ళకు ఉద్యోగాలు కల్పించడానికి మా ఎన్జిఓ పనిచేస్తుందండి. ఆ, మన సెంటర్కి రావడానికి కొంచెం డిస్టెన్స్ ఉంది కాబట్టి ఎక్కడనైతే స్ట్రెంత్ ఉంటారో ఒక టెన్ మెంబర్స్ ఉంటే వాళ్ళ కోసం అక్కడికే టైలరింగ్ నేర్పించడానికి, అదేవిధంగా అక్కడే నేర్పించి వాళ్ళకు సర్టిఫికేట్ ఇచ్చి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద వాళ్ళు లోన్ ఇవన్నీ నేర్పిస్తూ ఎంతమంది ఉన్నా సరే మేము నేర్పించడానికి ముందుకున్నాం, ముందుకు వస్తున్నాం, ముందుకు వస్తాం కూడా. ఇంకా నేర్చుకునే వీళ్ళు మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి మా యువ పరివర్తన ఒక ఎన్జిఓ ఉద్దేశం మేడం. అలాగే ఈరోజు రేబల్లెలో ప్రారంభించినటువంటి ఈ కుటుంబ మిషన్ కేంద్రానికి వచ్చినటువంటి మహిళలకు కానీ, దీనికి గెస్ట్గా వచ్చినటువంటి అమరేందర్ గారికి, MRPS మండల అధ్యక్షుడు దుగ్గొండి గారికి, పత్రికా మిత్రులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఎన్ని రోజులు?
ఆ, ఈ శిక్షణ కేంద్రం అనేది ముప్పై నుండి నలభై ఐదు రోజుల్లో పూర్తవుతుందండి. ము- నలభై ఐదు రోజుల వరకు వీళ్ళు కంప్లీట్గా ఒక టైలరింగ్ సంబంధించిన.